ఊరీము తుమ్మీము వీటి పేర్లు ఎప్పుడైనా విన్నారా? వీటి ద్వారా దేవుడు మనుషులతో మాట్లాడేవారని మీకు తెలుసా? నిర్గమకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ముప్పై వాక్యంలో మొదటిసారి వీటి గురించి చూస్తాం. అక్కడ దేవుడు మోషేతో ప్రధాన యాజకుడి రొమ్మున ఉండే పతకంలో వీటిని పెట్టమని చెప్తారు. బైబిల్ పండితులు ఇవి రెండు మార్బుల్స్ లాంటివి, ఒకటి గోల్డెన్ కలర్లో ఉంటే ఇంకోటి వైట్ కలర్లో ఉంటుంది అని చెప్తారు. ఇస్రాయేలీలు దేవుని నిర్ణయం తెలుసుకోవడానికి వీటిని వాడేవారు. యెహోషువ, సౌలు ఇంకా దావీదు కూడా వీటిని వాడారు అని బైబిల్లోని సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది. మొదటిసారి ఐదు వందల ఎనభై ఆరు బీసీలో దేవుని మందిరాన్ని బబులోను వారు పడగొట్టినప్పుడు అవి కనపడకుండా పోయాయి. ఎజ్రా గ్రంథం రెండో అధ్యాయం అరవై మూడో వాక్యంలో ఈ విషయం రాయబడి ఉంటుంది. మొదట్లో ప్రతి